నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడు రాత్రి సమయం 1:05. ఇటు చూపెట్టు. రాత్రి 1:05 అవుతుంది. ఈరోజు సోమవారం, ఎర్లీ మార్నింగ్ వీడియో ఇస్తున్నా. ఇప్పటి వరకు ఒక 700 కిలోమీటర్ ప్రయాణం చేసినాం. <clears throat> మొత్తం ఆరు వెహికల్స్ అన్నీ కూడా బై రోడే వస్తున్నాయి సార్. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఏ బండి కూడా టైర్ పంక్చర్ కూడా కాలేదు. రేపు సాయంత్రం వరకు జగిత్యాలలో ఉంటా. అయితే ఇప్పుడు ఎవరైతే ఫోన్ పట్టుకున్నాడో అబ్బాయి మంచిర్యాల వాళ్ళది, అబ్బాయి పేరు ఉదయ్. వాళ్ళకు ఆల్రెడీ ఒక వెహికల్ తీసుకున్నా, అది కొంచెం పేమెంట్ ఈరోజు సండే కాబట్టి, సారీ, ఇవాళ సండే రేపా?
సండే.
ఇవాళ నేను ఈరోజు సండే కాబట్టి అది నిన్న బండి కొన్నాం మేము శనివారం రోజు సాయంత్రం. ఓన్లీ తమ్ముడు ఒక 1 ల్యాక్ రూపీస్ గూగుల్ పే చేసిండు వాళ్ళకు. మిగతాయి మండే కానీ ట్యూస్డే కానీ ఇప్పుడు తమ్ముడు మంచిర్యాల వెళ్ళి వాళ్ళకి అకౌంట్ RTGS చేస్తాడు. చేసిన తర్వాత మళ్ళీ ఇద్దరం ఖచ్చితంగా ఇక దసరా తెల్లారే పోవుడు ఉంటుంది అనుకున్నాం. ఒకవేళ అయితే తొందరగా పోయేద్దాం అనుకున్నాం, కానీ గురువారం రోజు మాకు బతుకమ్మ పండుగ ఉంది, ఇంటికాడ ఉండాలి, బతుకమ్మ తీసుకుపోవడం ఉంటుంది కాబట్టి. అట్లనే శనివారమే పండగ అవుతుంది కాబట్టి మళ్ళా దసరా చేసుకొనే పోతా. ఇక దసరా తెల్లారి సండే లేకపోతే మండే, ఈ 2 రోజులలో ఏదన్నా ఒక రోజు ఢిల్లీ వెళ్తా. వెళ్ళి రాంగా ఆ వెహికల్ టాటా సఫారీ 2021 XZ plus అంతేగా?
అంతే.
75,000 తిరిగింది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, స్టెప్నీ 100% ఉంది. First owner vehicle, Uttar Pradesh registration, Noida బండి. అది రేపు వచ్చేటప్పుడు నెక్స్ట్ ట్రిప్లో ఉంటుంది మా ఎంబడి. ఇప్పుడు ఇది నేను ఇండిగో నడిపిస్తున్నా, 2016 మోడల్. నిద్ర వచ్చినట్టు అవుతుంది. తమ్ముని కూడా అన్న కొద్దిసేపు పడుకుంటావా అంటే సరే ఒక వీడియో తీద్దాం ఫోన్ పట్టుకొని అతనికి ఫోన్ ఇచ్చి వీడియో తీస్తున్నా. ఈరోజు 7th October 2024 సోమవారం ఈరోజు వీడియో ఇస్తున్నా. చాలామంది కుటుంబాలల్లో మెయిన్ కుటుంబం మీద నాకున్న అవగాహన బట్టి చెప్తున్నా సార్. చాలామంది కుటుంబంలో కుటుంబ పెద్దలైనటువంటి తల్లి కానీ తండ్రి కానీ తాత కానీ నానమ్మ కానీ అమ్మమ్మ కానీ తాతయ్య కానీ వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఎవడైతే భవిష్యత్తులో మనకు నాలుగు మెతుకులు పెడతారో బిడ్డకు కానీ కొడుకు కానీ పుట్టిన పిల్లలలో ఎవరైనా వాళ్ళను ఎప్పుడు కూడా మంచిగా చూసుకోరు. ఎందుకంటే వాళ్ళను ఏదో రకంగా మాటలతోటి నీ వల్ల ఏది కాదని, అసలు నువ్వు పని సాత కాదని, అట్లా ఇట్లా చిన్న చిన్న మాటలతోటి వాళ్ళ మనసు బాధ పెడతా ఉంటారు. ఎవడైతే అన్నం పెట్టడో, ఎవడైతే కొద్దిగా వాళ్ళు ముసలోళ్ళు కాగానే ఇంట్లోకి వెళ్ళి బయట వారెత్తాడో, బిడ్డలైనా పర్లేదు, ఏ బిడ్డ అయితే వాళ్ళ కేవలం వాళ్ళ డబ్బు మీద ఆశ పెట్టుకొని ఊకే తల్లిగారి ఇంటికి వస్తుందో, ఆ అసొంటోళ్ళ మీద వీళ్ళకు తల్లిదండ్రులకు బాగా ప్రేమ ఉంటుంది. వాళ్ళకి క్లైమాక్స్కి వచ్చిన తర్వాత వీళ్ళ నిజ స్వరూపాలు బయటపడతాయి. అప్పటికి మంచోనికి జరగాల్సిన నష్టం మొత్తం చేసేస్తారు వీళ్ళు. ఆస్తి పంపకాల కానుంచి చిన్నప్పటి నుంచి వాళ్ళ మీద ఒక రకమైన అపనమ్మకంతో పెంచుతారు పిల్లల్ని. మనం మన పుట్టిన పిల్లలకు సమానమైన ప్రేమను కానీ, కోపాన్ని కానీ, ఇచ్చే ఆ వారసత్వ ఆస్తులు కానీ సమానంగా ఇయ్యం. కానీ ఎవరన్నా ఇంట్లో ఒక ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు అనుకుందాం, ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల మీద ఎవరైతే వీళ్ళకు భవిష్యత్తులో హాని చేస్తారో వాని మీద బాగా ప్రేమ పెట్టుకుంటారు. వాళ్ళకి తినే తిండి కాడ నుంచి, సపోజ్ ఇవాళ మన ఇంటికి మటన్ తెచ్చుకున్నాం. తెలంగాణలో ఏంటంటే పులుగు బొక్క అంటే బాగా పీస్ ఉంటుంది, అందులో ఏమి ఉండదు. కానీ అదేంటంటే అదొక ఆశ. ఇప్పుడు లగ్గం పోతే ఫంక్షన్లో అందరం ప్లేట్ పట్టుకొని నిలబడతాం, మటన్ వేస్తే అని అడుగుతాం మొహమాటం లేకుండా, అన్న గొట్టాలు ఉన్నాయా చూడు, పూలు బొక్కలు ఉన్నాయా చూడు అంటాం. సరే ఇక మనకు మొహమాటం లేక అడిగినాం కాబట్టి అవతలైన కొద్దిగా గంటకి గెలికి ఓ రెండు మూడు వేస్తాడు. సరే వేసిండా అవి మనం తినలేము. ఎందుకంటే ఆ నల్లి బొక్కకు ఒక పక్క కోలు ఉంటే ఇంకో పక్క ప్యాక్ ఉంటుంది. రెండు సైడ్లు హోలు ఉంటే నల్లి బొక్కలు ఉన్న ఆ గుజ్జు ఏదైతుందో అది కూరలో కలిసిపోతుంది. కాబట్టి కటికోళ్ళు ఏం చేస్తారంటే వన్ సైడ్ హోల్ పెట్టి ఇంకో సైడ్ ఓపెన్ పెడతారు. దాన్ని ఫంక్షన్లో కొట్టుకొని తినాలంటే అందరు మనల్ని చూస్తారు. వేసుకునేటప్పుడు ఏమో ఆశ కొద్ది వేసుకుంటే పళ్ళెంలో వచ్చే కానీ నోట్లోకి పోకపోయి, సరే నోట్లో పట్టుకొని పీల్స్తామంటే అది రాదు, ఎంత పీల్చినా రాదు, అది అందులోనే ఉంటుంది. లాస్ట్కు అన్నం కలుపుకొని తిని సపడేగా బొక్క ఇడిచిపెట్టిపోవుడే. మన ఇళ్ళల్లో కూడా ఎప్పుడైనా మనం నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు మన ఇంట్లో ముగ్గురం ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని తింటున్నాం, ఇద్దరు పిల్లలు, భార్య, భర్త. వీళ్ళు ఏం చేస్తారంటే భవిష్యత్తులో అన్నం పెట్టడానికి పూలు బొక్క వేయరు, తినిపియరు, అన్న అడుగుడు కూడా అడగరు. చల్ నువ్వు ఆగు అని ఇగో కొట్టి కొట్టి తీసి పెడతారు వానికి. ఎందుకంటే ఆడు రేపు ఇంట్లోకి వెళ్ళి ఎలగొట్టంగానికి తాకతు కావాలి కదా, దానికోసం ఇప్పటి నుంచి ఆయన మేపుతూ ఉంటారు. ఇది ప్రతి ఒక్క కుటుంబంలో జరిగే సంఘటన, ఇది వాస్తవం. ఎందుకంటే చాలామంది పుట్టిన పిల్లల మీద అలా వాళ్ళని ఏం చేస్తారంటే కరెక్ట్ పని చేసి అన్నం పెట్టేటోడిని ఊకే విమర్శిస్తూ ఉంటారు. సరే, ప్రతి మనిషి సక్సెస్ కావాలంటే ఎన్నోసార్లు ఫెయిల్ కావాల్సిందే, ఊరికైనా ఎవరు సక్సెస్ కాడు. ఎన్నోసార్లు ఫెయిల్ అయితే కానీ సక్సెస్ అనేది రాదు. ఫెయిల్ అయిన వ్యక్తి అయిపోయింది నీ చాప్టర్ ఆడికే క్లోజ్ అని కూడా చెప్పలేము. ఎంతమంది లేరు. అంతెందుకు, మన ముఖ్యమంత్రి గారే ఉన్నారు, తెలంగాణ ముఖ్యమంత్రి. జెడ్పీటీసీ నుంచి ఇప్పుడు ముఖ్యమంత్రి దాకా వచ్చింది. కొడంగల్లో ఓడిపోయిండు, మల్కాజ్గిరిలో గెలిచిండు, పిసిసి అధ్యక్షుడు అయిండు, ముఖ్యమంత్రి అయ్యేదాకా కొట్లాడిండు, అయిండు. 5 ఏళ్ళు ఇప్పుడు ఆయన రాజు మన రాష్ట్రానికి. ఓ గట్ల మనిషి ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ ఎందుకు ఫెయిల్ అయినామనేది నేర్చుకోవాలి. మనం మన కుటుంబ సభ్యులు ఏదైనా ఎక్కడైనా ఫెయిల్ కాగానే విమర్శలు ఎక్కువ ఉంటాయి. నీ ముఖానికి వేసినవు తీ, చాలు పక్క జరుగు, ఇది ఇది చేస్తారు నీకు అని విమర్శిస్తారు. మనం అసొంటప్పుడు విమర్శ కంటే సపోర్టింగ్ ఉండాలి. ఇంకొక ప్రయత్నం చేయి, ఎక్కడ మిస్టేక్ అయిందో ఆలోచించు అని చెప్పం మనం. నేను 97లో లైసెన్స్ తీసిన, 98, 99 పీరియడ్లో బుగ్గారం మండలం ఇప్పుడు అది, పోషన్న అని ఒక మా ఫ్రెండ్ ఉండే, ఆయన జీబులు ఉన్నాయి రెండు, ఆయనకు దుబాయ్ రిటర్న్. ఆ జమాన్లో జీబు అంటే పెద్ద క్రేజ్. దానికి చిలకలూరుపేట తీసుకుపోయి పిచ్చి డెకరేషన్ చేసి ఆడో నెల రోజులు చిలకలూరుపేటలో ఉండి పనులు చేయించుకొని అద్దురు. ఆ బండి ఆయనే రెండు బండ్లలో ఒక బండి అమ్ముతా అంటే నేను, మా నాన్న దుబాయ్ నుంచి వచ్చిండు, సౌదీ నుండి వచ్చిండు, ఒక బండి నాన్న మరి జీపు కొని నాకు, నేను నడుపుతా అని అడిగిన. అన్నాక అసలు నీకు నడపత్తదారా అన్నాడు. అప్పటికి నేను ఫుల్ పర్ఫెక్ట్ అయినా నడుపుతున్నా బండ్లు. సరే మరి ఒకసారి ట్రయల్ పోదాం, ఆయన పాపం పోషన్ నచ్చిండు. ట్రయల్ పోదాం అనగానే నేను, మా నడిపి తమ్ముడు సంతోష్, మా నాన్న ముంగట, అప్పుడు డ్రైవర్ పక్కకు ముగ్గురు నలుగురు కూర్చోవచ్చు, ముంగట కూర్చున్నాం. మా ఇల్లు ధరంపూర్ రోడ్డుకు పాత బస్ స్టాండ్, అప్పుడు సింగిల్ రోడ్, మా Jagtial to Dharmapur road single road ఆ టైంలో, 98, 99 పీరియడ్.
మా నాన్న లెఫ్ట్ సైడ్ ఉన్నాడు, సంతు మధ్యలో ఉన్నాడు, నేను స్టీరింగ్ మీద ఉన్నా. పోషన్న రాలే. నేను బండి ధర్మపురి రోడ్డుకు సైడ్ తీసుకెళ్తున్నా. డిగ్రీ కాలేజ్ రాకముందే మాకు ఎదురుగా ఒక బస్సు వచ్చింది. నేను రోడ్డు దిగిన. రోడ్డు దిగితే మా నాన్నకు నచ్చలేదు. "నువ్వు రోడ్డు ఎందుకు దిగినావు? నువ్వు చిన్న బండి, నువ్వు దిగద్దు, ఆడ దిగాలన్నాడు. నీ ముఖానికి జీపు నడుపుతావారా నువ్వు? చల్, ఇక కొనిచ్చే, ఇక కొనిస్తే ఆయనతో గుద్ది చంపుతావు అని ఆయన నన్ను తుక్కు తుక్కు తిట్టిండు. తిట్టి ఇక దానికి మా నడిపి తమ్ముడు సపోర్ట్ అటు మా అయ్యకు. "నీకు నడపరాదన్న, నీకు డ్రైవింగ్ రాదు, ఏం రాదని ఈడు అన్నాడు. 98, 99 ముచ్చట ఇది. అదే రోజు నేను ఒకవేళ మా నాన్న బండి నువ్వు మంచిగా నడిపినావు, నాకు జీపు కొనిస్తే నేను FAIL అయ్యి ఉంటి, ప్రామిస్గా చెప్తున్నా. మా నాన్న నన్ను తిట్టిందే నాకు నయమైంది అప్పుడు. ఆ జీపు మార్కెట్ నెక్స్ట్ 2000 తర్వాత క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే అప్పటికే టాటా సుమో లాంచ్ అయింది, పబ్లిక్లో తిరుగుతుంది. 2000 నుంచి దాని క్రేజ్ మస్తు విపరీతంగా పెరిగిపోయింది. అప్పుడు జీపులు అడిగేటోళ్ళు బంద్ అయ్యారు ఇక. అందరు టాటా సుమో. ఏ ఊరికన్నా మనం కారు తీసుకొని పోతే జనాలు వచ్చి దాన్ని చూద్దురు, అబ్బా టాటా సుమోనట అని. ఇప్పుడు మీరు రోల్స్ రాయిస్ తీసుకొని పోర్రి, పట్టించుకునే నాథుడు లేడు, చూడడు ఎవరు. ఎందుకంటే ఆ మూమెంట్ అప్పుడు అట్లుండే. ఇప్పుడు ఎంత కాస్ట్లీ కార్లు తిరిగినా జనాలు చూసే పరిస్థితి లేదు. కారుదేముంది అనే స్టేజ్కి వచ్చింది కారు పరిస్థితి. దాని తర్వాత 99, 2000 టైంలో మా దగ్గర జగిత్యాలలో ఒక ఫైనాన్స్ ఉండే. అందులో సీజ్ చేసిన వెహికల్స్ ఉన్నాయి, ఆటోలు, జీపులు, కార్లు ఇవన్నీ ఉండే. నాకు తెలిసిన ఒక పెద్ద మనిషి, నేను బాబాయ్ అని పిలుస్తాను, మా ఊరే పలాస. బాబాయ్, బాబాయ్, నీ దగ్గర సీజ్ అయిన బండ్లు ఉన్నాయి కానీ మరి నాకు లైసెన్స్ వచ్చింది, మరి ఒక బండి బాబాయ్, నేను నెల నెల కట్టుకుంటా అని అన్నా. అంటే ఏం చేసిండంటే వెటకారంగా నవ్వి, నీ ముఖానికి నువ్వు నెల నెలకు 2-3 వేలు కట్టి బండి నడుపుకుంటావురా, నీ ముఖం అద్దంలో చూసుకున్నావారా అని తిట్టిండు నన్ను. నిజం ఇది, ఇప్పటికీ ఆ మనిషి ఉన్నాడు. తిడితే నేను బాగా బాధపడ్డా. అరే నీ అవ్వ, నేను పని చేస్తా, నాకు ఒక అవకాశం ఇయ్యరి అని అడిగితే వీళ్ళు ఇట్లా మాట్లాడుతురేంది అంటే, ఇంట్లో మా నాన్న తిట్టే, బయట మనకు తెలిసిన ఏ అవసరంకైనా మనం ఒక ఫోన్, అప్పుడు ఫోన్లు ఎక్కడ, ఎప్పుడన్నా ఏమైనా పని చెప్పగానే ఉరికిపోయి పని చేసి పెడుతుంటిమి. అయినా గిట్లా మాట్లాడుతుండేంది, అవకాశం ఉన్నప్పుడు మనకు ఒక అవకాశం ఇచ్చి చూడొచ్చు కదా అని బాధపడ్డా.
కానీ వాళ్ళ అవకాశం ఇయ్యింది న్యాయమైంది అని తర్వాత అర్థమైంది. లేకపోతే నేను అక్కడే ఆగిపోదు కావచ్చు. చాలామంది జీవితంలో ఏదైనా మిస్ కాగానే బాగా బాధపడతారు. అమ్మ, నేను ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తిని, నాకు అవకాశం ఉండి కూడా నేను చేసుకోకపోతే, వాళ్ళు నాకు అవకాశం ఇవ్వకపోతే నేను బాధపడతాను. ఎప్పుడు కూడా ప్రతి మనిషి ఎంత కింది నుంచి కానీ, ఇప్పుడే స్టార్ట్ అయిన జీవితంలో, ఇప్పుడే నువ్వు బిజినెస్ స్టార్ట్ చేసిన వ్యక్తి కానీ, ఏదన్నా మన చేతుల దాకా వచ్చి మిస్ అయిందంటే అస్సలే నారాజు కావద్దు, బాధపడద్దు. దానికంటే మించింది బెటర్ మనకేదో ముంగట ఖచ్చితంగా మన కోసం ఉంటుంది. ఇది వాస్తవం, నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను. చాలామంది ఒక అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటారు. ఎంతలా అంటే ఇక ఎంత దూరం అయినా పోతా, ఏమైనా చేయగలుగుతా, అవసరమైతే ఆ అమ్మాయి కోసం నేనైనా చేస్తా, అంత ప్రేమించి ఆ మైండ్లో పెట్టుకుంటారు. భగ్న ప్రేమికులు చాలామంది ఉంటారు. వాళ్ళకు ఓ 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు మంచిగా సాఫీగా అవుతుంది లవ్. సడన్గా అమ్మాయి వాళ్ళ తరఫున, అబ్బాయి వాళ్ళ తరఫున ఏదైనా ప్రాబ్లం వచ్చి, అబ్బాయి నాకు ఇష్టం లేదు అని ముఖం మీద అమ్మాయి చిటికలో చెప్పేస్తుంది. అమ్మాయి మర్చిపోతుంది కానీ అబ్బాయి మర్చిపోడు. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు ఇక కొంచెం వాళ్ళకెళ్ళి మైండ్లోకి వెళ్ళి బయటపడే వరకు కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంలో మనిషి పాగలైపోతాడు. కానీ ఎప్పుడైతే మనల్ని అద్దనుకొని పోతారో ఆ తర్వాత మనకు మంచి రోజులు చాలా అవుతాయి. ఆ మంచి రోజులను మనం కరెక్ట్గా ఇట్లా ఉపయోగించుకుంటే ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక రోజు, ఏదో ఒక ప్లేస్లో, ఏ మూలమలుపు మీదనో, ఏ పబ్లిక్ మీటింగ్లో, ఎక్కడనో ఒకడ ఏదైనా షాపింగ్ చేయగానో, అనుకోకుండా ఏదైనా కార్లో పోగానో, బైక్ మీద పోగానో, మనల్ని అద్దనుకున్న వ్యక్తి మనల్ని చూసి నాలేక ముఖం వేసుకొని నిలబడతారు చూసారా, అప్పుడు మనం గెలిచినట్టే. దాని అర్థం ఏంటంటే, ఆ రోజు నేను నిన్ను రిజెక్ట్ చేయకపోతే ఈ రోజు నా పరిస్థితి వేరే ఉంటుండే. కానీ వాళ్ళు నాలేక ముఖం వేసుకున్నంత మాత్రాన మనం అబ్బా పాపం నేను చేయబట్టి నన్ను వీళ్ళు ఇంకా ఇష్టపడుతున్నట్టున్నారు, మనకు నాలుగు మొక్క వేసుకున్నారంటే మనల్ని మిస్ అవుతున్నట్టున్నారని మాత్రం ఫీల్ కాకూడదు. ఎందుకంటే వాళ్ళు మన జీవితాన్ని అద్దనుకొని వెళ్ళిపోయిన తర్వాత మన జీవితంలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు చూసినాం, వాళ్ళే మనకు నిజమైన భాగస్వాములు. వాళ్ళ కోసం ఒకప్పుడు మనం కావాలనుకున్న కోసం ఏం చేసినామో అందులోకి వెళ్ళి 10% వీళ్ళకి చేసినా చాలు.
ఆ లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబ సభ్యులల్లో చాలామంది, నేను నాతో ప్రయాణం చేసేటోళ్ళతోటి నేను మాట్లాడతా, వాళ్ళు మాట్లాడంగా వింటూ ఉంటా. ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ ఇంట్లో ఒక కొడుకు ఒక పని అప్ప చెప్తాడు ఓ తండ్రి. అప్ప చెప్తే ఆ కొడుకు దాన్ని ఎక్కడైనా చేసే సందర్భంలో ఏదైనా చిన్న మిస్టేక్ అవుతుంది. మిస్టేక్ అయితే తండ్రికి ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది, పిల్లలకు తక్కువ ఉంటుంది. ఆ మిస్టేక్ను తండ్రి సరిదిద్దాల్సింది పోయి, నీకు చెప్పక కానికి చెప్తే అయిపో, ఆడ 5 నిమిషాలు చేస్తుండే అని మన దగ్గర పనిచేసేటోళ్ళనన్నా పొగుడుతాడు, లేకపోతే మన కుటుంబంలో ఇంకొక వ్యక్తిని పొగుడుతాడు. అది ఆ మాట ఎంత లోపల తగులుద్దంటే మనోళ్ళకు, అది మనోళ్ళకు ఎప్పుడు అర్థమవుతుంది? చాలా లేటుగా అర్థమవుతుంది. మనం ఎవరికైతే గోరుముద్దలు కలిపి పెడతామో ఆడు రేపు ముద్ద పెట్టడానికి కూడా మనకు ఉపయోగపడడు. ఎందుకంటే వాడు డైరెక్ట్ అంటాడు, "నువ్వు నాకు అవకాశం ఎప్పుడు ఇచ్చినావు? నువ్వు నాకు ఏమైనా పని చేసుకొని ఇచ్చినావా? నువ్వు ఎప్పుడు ఆనికే పని చెప్పుదువు కదా" అని. అందుకే పిల్లలను కోపమైనా ఎంతమంది ఉంటే అంతమంది మీద సమానంగా చూపెట్టాలి, ప్రేమైనా ఎంతమంది ఉంటే అంతమంది మీద సమానంగా చూపెట్టాలి. ఏదైనా తెచ్చినా ఏదైనా ఇచ్చినా ఈక్వల్గా ఇవ్వాలి, మన పిల్లలే కాబట్టి. ఇక అట్లా కాదు, నాకు ఈడు అల్లం ఆడు బెల్లం అంటే, అల్లం అనేటోడే రేపు అక్కడికి వస్తాడు, బెల్లం అనేటోడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతాడు. ఇప్పుడు మన సౌత్ ఇండియాలో అప్పుడప్పుడు మనం ఆన్లైన్లో చూస్తూ ఉన్నాం, వృద్ధులు తల్లిదండ్రులు వాళ్ళు చేసుకున్న పొరపాట్ల వల్ల కొడుకులు ఎవరైతే గారాల ముద్దుగా పెంచుకున్న కొడుకులు ఉన్నారో వాళ్ళను రోడ్ల మీద ఇడిచిపెట్టిపోతున్నారు. ఇది వాస్తవం. నువ్వు ఈ బస్ స్టాండ్లో ఉండమ్మా, నేను నీకు వాటర్ బాటిల్ తీసుకొస్తా అని ఆమె బట్టలు ఆమె ముల్లే ఆడ బస్ స్టాండ్లో ఇడిచిపెట్టిపోయి అటే పోతారు. ఇక ఆ బస్ స్టాండ్లోనే ఉంటుంది ఆమె ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఒక నెల, 2 నెలల తర్వాత అప్పుడు ఆమెకు బల్బు వెలుగుద్ది, ఇక రాడు అని. అప్పుడు ఆమె పక్కకి ఇంకో పెద్ద మనిషి వచ్చినప్పుడు ఆమె చెప్తుంది, మీ కొడుకా అండి అని అడుగుతా, అవునండి నా కోసమే ఇప్పుడు నన్ను ఇక్కడ దించిండు, నా కోసం ఏమో తీసుకురాని పోతుండంటే, సరే దా కూసో, ఇక రాడు, మన ఇద్దరం కలిసి ఇక్కడ పక్కకి ఒక అనాథాశ్రమం ఉంది అలా పోదాం అని తీసుకుపోతుంది. ఆ అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ కొడుకు కానీ ఆ బిడ్డ కానీ. నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయింది సార్. మా కావాల్సిన ఒక దగ్గర మిత్రులు వాళ్ళు ఓ పెద్ద మనిషి, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. పాపం బాగా ఏండ్లు గల్ఫ్ పోయిండు, మస్తు రూపాయలు సంపాదించిండు. కొడుకులకు చెరొక 2-3 ఎకరాల భూమి ఇచ్చిండు. ఆ బిడ్డకు ఓ ఎకరం భూమి ఇచ్చిండు, పెళ్లి చేసిండు. ఆ బిడ్డ పిల్లల్ని కూడా దగ్గర తీసుకున్నాడు. వాళ్ళకు కూడా ఏమైనా కావాలంటే వాళ్ళకి అన్ని అవసరాలు అన్నీ తీర్చిండు. వెనకట పెద్ద మనుషుల ఇళ్ళల్లో పెద్ద పెద్ద గంగాళాలు, కొప్పెర్లు, పెద్ద పెద్ద రాగి బిందెలు, పాత్రలు, అంటే వాళ్ళకి ఏంటంటే ముసలోళ్ళ ఆ కాలం జమానాలో అవన్నీ ఉంటాయి అన్నట్టు వస్తువులు. ఆ పెద్ద మనిషికి ఒక స్కూటీ ఎటైనా పోవడానికి, ప్రయాణానికి. ఊళ్ళో ఇక వాళ్ళ కొడుకులు నాన్నకు అటు ఇటు ఎటైనా పోతే పొలం కాడికో గిల్లం కాడికో తిరగడానికి పోవడానికి ఉండాలని ఓ స్కూటీ. అయితే అనుకోకుండా ఆయన ఆరోగ్యం ఖరాబ్ అయింది, హాస్పిటల్ అడ్మిట్ అయిండు. ఇక కుటుంబ సభ్యులు అందరూ పరామర్శిస్తారు. నేను కూడా ఒకరోజు వెళ్ళి పరామర్శించిన. డాక్టర్ చెప్పిండు కొంచెం ఆయన కిడ్నీలు FAIL అయినాయి, మళ్ళా 70-80 ప్లస్ ఉన్నాడు కదా, కొంచెం కష్టమే, గుండె కూడా హార్ట్ బీట్ స్లో ఉంది, ఎంత పెద్ద హాస్పిటల్ తీసుకుపోయినా డబ్బులు ఖర్చు పెట్టుడు తప్ప ఏముండదు అని చెప్తే ఇక సరే అని వాళ్ళు కరీంనగర్ హాస్పిటల్లో అడ్మిట్ చేసిర్రు. కరీంనగర్ హాస్పిటల్లో ఒక 15-20 డేస్ ఉన్న తర్వాత చనిపోయిండు. అయితే ఆయన అక్కడ ఉన్నప్పుడే ఆ 15-20 డేస్లో ఎవరైతే ఇద్దరు కొడుకులు కూతురు ఉందో, ఇద్దరు కొడుకులేమో హాస్పిటల్లో ఉన్నారు, కూతురు ఏమో ఇంటికాడ ఉంది. కూతురు ఏం చేసిందంటే ఇంటికాడ ఉన్న బోళ్ళు, బట్టలు, అక్కడిక్కడ ఇచ్చిన చిన్న చిన్న అప్పు కాగితాలు ఇవన్నీ వాళ్ళ పిల్లలతోటి వాళ్ళ ఇంటికి సప్లై చేసింది. మొత్తం ఏముంచలే. ఆ మనిషి హాస్పిటల్లో ఉన్న రోజులు ఇక్కడ ఇంట్లో అన్నీ ఖాళీ చేసింది. ఎందుకంటే ఆమెకు కూడా తెలుసు ఎట్లా మా నాన్న చచ్చిపోతాడని. చచ్చిపోయినాక వంచుకున్న వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాధపడకపోదు. మనిషి హాస్పిటల్ ఉండగానే, ఇది కలియుగం, ఇప్పుడు ఇదే జరుగుతుంది. చాలామంది మనం ఇట్లా జరుగుతుందంటే నీ బొందాడు అబద్ధం చెప్పిండు, ఏదో స్టోరీ కోసం వీడియో తీసిండంట. నేను కళ్ళ నిండా చూసిన, ప్రామిస్గా చెప్తున్నా. కుటుంబ సభ్యులు ఇంటికి వచ్చే వరకు ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది. సోఫాలు, టేక్ ఫర్నిచర్ ఇవన్నీ తీసుకుపోయింది. ఇలా పెద్ద ట్విస్ట్ ఏంటంటే పాపం ఆ పెద్ద మనిషి స్కూటీ కూడా పట్టుకపోయింది. కనీసం మళ్ళా ఆ ఇంటికి కూడా రాలే. అది ఏంది అంటే ఇక మనిషే లేడు ఎందుకు తీ అన్నట్టు.
అసొంటి సమాజంలో మనం బతుకుతున్నాం. ఎవరికైతే తల్లిదండ్రులు ఈడే రేపు మాకు అన్నం పెడతారని ముద్దుగా ప్రేమగా చూసుకొని ముద్దులు ఇస్తారో వాడు ఖచ్చితంగా మొడ్డి మీద అంటాడు, ఇంట్లోకి వెళ్ళి కొడతాడు వాడు. ఎవడిని అయితే మనం ఊకే నడిచే ఎద్దును కొడతాం చూసిర్రా, నడవని ఎద్దును ఏమనం, నడిచే ఎద్దునే కొడతా ఉంటాం. ఊకే మనం చీటికి మాటికి చివాట్లు పెట్టుకుంటా నీ బొంద నీకేం రాదు అంటామో వాడే రేపు తల్లిదండ్రులకు అన్నం పెడతాడు. ఆ బిడ్డ అయినా ఆ కొడుకైనా. ఇప్పుడు నలుగురు బిడ్డలు ఉంటే ఒక బిడ్డను గారాలు ముద్దుగా పెంచుతాం, ముగ్గురు బిడ్డలనేమో తిడతా ఉంటాం. అందుకోసం చేసిన సార్ ఈ వీడియో. చాలామంది ఇప్పుడున్న జనరేషన్ల పిల్లల మీద ఏదైనా పని చేయంగానే నీకే పని సాత కాదని మాత్రం అనకూడదు. ఫస్ట్ మనకు కూడా ఏ పని సాత కాదు. నేను డ్రైవింగ్ నేర్చుకోవడానికి పోతే నన్ను స్టీరింగ్ నాకు ఇచ్చి ఈ స్కూల్ డ్రైవర్ తోటి కొట్టిండు ఒక డ్రైవర్ నన్ను. కొడితే నాకు మట్ట మీద చీరకపోయి రక్తం కారింది. నీ ముఖానికి డ్రైవింగ్ వస్తుందా నీకు అన్నాడు. నడిపి చూపెడతా అని చెప్పిన ఆయనకి అప్పుడే, నేను బండి నడిపి నీకు చూపెడతా అన్న. ఆయన బండి ముట్టలేక నేను మళ్ళా కొట్టిండు కాబట్టి ఇడిచిపెట్టిన, నడిపి చూపెట్టిన. అట్లా మనం అవకాశాలు ఇచ్చి చూడాలి. సక్సెస్ అయితే సక్సెస్ అవుతారు, FAIL అయితే FAIL అవుతారు. మనకు అంతకుమించి ఇంకోటి అయితే జరగదు. ఇప్పుడు టాస్ వేస్తాం సార్, అయితే చిత్తు లేకపోతే బొత్తు, మధ్యలోనైతే నిలబడదు కదా బిల్ల. మనిషి జీవితంలో కూడా అంతే, పని చేసుకుంటూ పోదాం, సక్సెస్ ఆర్ FAIL ఏదో ఒకటి అవుతుంది కదా. అందరికీ సక్సెస్ ఎందుకు వస్తుంది? అందరం సక్సెస్ అయితే గిడెందుకుంటాం, చంద్రమండలంలో పోయి ఉంటాం. అందుకే మనం మన పిల్లలకు ప్రయత్నించుర్రి, ఇంత ఎంత ప్రయత్నిస్తావో ప్రయత్నించు, సక్సెస్ అయ్యే వరకు ప్రయత్నించు. ఎన్నిసార్లు FAIL అయినా కూడా ఎందుకు FAIL అవుతున్నావో తెలుసుకో అని చెప్పాలి. అది పక్కకెట్టి నీ ముఖానికి ఏం సాత కాదని తిడితే మాత్రం ఆ జీవితంలో పేరుకు రాడు. నిజం చెప్తున్నా, ఇది చాలామంది కుటుంబ సభ్యులలో జరిగే నిజం సంఘటన ఇది. అందుకే వీడియో తీసిన సార్. ఓ అరగంట అయి ఉంటుంది, నాకు కూడా నిద్ర వస్తుంది, అందుకోసం తీసిన. దయచేసి తప్పుగా అనుకోకుర్రి. మీ అందరితోటి ఈ నైట్ రాత్రి 1:30కు నేను ప్రయాణం చేసినట్టు ఫీల్ అయితే. 2,50,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు, మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ అందరికీ నేనేం పెద్ద ఇల్లే అది కాదు, కానీ రాత్రిపూట ఏంటంటే నాకు నైట్ జర్నీ చాలా ఇష్టం. ఎంత లాంగ్ అని ఉండదు, నైట్ మంచిగా పోతా. మన కంపెనీ ఉంది, పక్కకు ఒక బ్రదర్ ఉన్నాడు, కానీ ఆయనకి ఎక్కువ మా కాలేజీ స్టూడెంట్ కదా, ఆయనకేం తెలుస్తుంది ఇంత లాంగ్ నడుపుతారు, పడుకోవాలి రాత్రి కాగానే బుక్కడ తిని పండే పానం అది. మనమేమో తెల్లందాకా పొద్దున్నాక తిరిగిన పానమే, చదవకపోతే అప్పుడు. అందుకోసమే ఆ తమ్ముడు నిద్ర వస్తుందంటే మరి ఒక వీడియో తీద్దాం పట్టుకొద్దాం అంటే పట్టుకున్నాడు. ఇవరిదాకా నేను డ్రైవింగ్లో పట్టుకొని వీడియో తీయరాదు కదా సార్, ఇబ్బంది అవుతుందని ఆయనకి ఇచ్చిన. మొత్తానికైతే మీ అందరి దయ వల్ల సాగర్ జిల్లా దాటిన.
ఇంకా నాకు నర్సింగపూర్ ఇక్కడికి వెళ్ళి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. నర్సింగపూర్ దగ్గర దాకా వెళ్ళి పడుకొని పొద్దున్న లేచి స్టార్ట్ అవుతాం. ఎందుకంటే అక్కడ కోతులకు వేయాలి. 169 ఉంది నర్సింగపూర్. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించురు సార్. ఎవరికన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది ఈ వీడియో అనే ఉద్దేశంలో తీసిన, అంతకుమించి వేరే ఏం లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. కటి.